ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
శ్రీరామనవమి సందర్భంగా నెల్లూరు నగరము చిన్న బజారులో కోదండ రామస్వామి దేవాలయంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు ముప్పసాని రమేష్ తెలిపారు. శ్రీరామనవమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజ నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఆరు నుండి పద్దెనిమిది వరకు ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఉత్సవాలను ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతిరోజు ఉత్సవాల సందర్భంగా అన్నదానం జరుగుతుందన్నారు. సీతారాముల వారి కళ్యాణము ఈ నెల పదిహేనవ తేదీన జరుగుతుందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు కోగంటి వరసరాజు పెరుమాళ్ మాట్లాడుతూ ఈ సీతారాముల కళ్యాణం ఉత్సవాలు గత కొన్ని సంవత్సరాలుగా చిన్న బజారులోని కోదండ రామస్వామి దేవాలయంలో వైభవంగా నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం కూడా మహావైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను జయప్రదం చేయాలన్నారు. ఈ నెల పదిహేనవ తేదీన జరిగే సీతారాముల కళ్యాణ మహోత్సవాలకు నెల్లూరు నగర ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు.
శ్రీ కోదండ రామస్వామి దేవస్థానము, చిన్న బజార్, నెల్లూరు. గత నూట పదిహేను సంవత్సరాలుగా శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటున్నాము. నా పేరు ముప్పసాని రమేష్. ఈరోజు శాస్త్ర ఉభయకర్తలుగా ఎన్ఎస్ బాబురావు గారు ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా అతని అతనే అన్నదాతగా ప్రవర్తిస్తున్నాడు. శాస్త్ర ఉభయకర్తలుగా ఎన్ఎస్ బాబురావు గారు ఈరోజు విశేషంగా అన్నదాన కార్యక్రమం భక్తులు ఇచ్చేసి తీర్థప్రసాదం స్వీకరించబడుతుంది. ఆలయ ప్రధాన అర్చకులు కోదండ కోదండ వరదరాజ పెరుమాళ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించుతుంది. రోజులు ఉభయ ఉభయం జరుగుతాయి. ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. పదిహేనో తారీఖు అన్నదాన పదిహేను తారీఖు కళ్యాణం జరుగుతుంది. తర్వాత ప- పదహారో తారీఖు పట్టాభిషేకము, పదిహేడో తారీఖు ఒక ఏకాంత సేవ, పద్దెనిమిది వసంత వసంతోత్సవం జరుగుతుంది. వసంతోత్సవం.
జై శ్రీరామ్. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనకు గత నూట పన్నెండు సంవత్సరాలుగా ఈ చిన్న బజార్లో శ్రీరామ మందిరం వెలసి ఉన్నది. ఇక్కడ ప్రతి ఏటా కూడా పదమూడు రోజుల పాటు శ్రీరామ జన్మోత్సవాలు జరుగుతాయి. ఈ జన్మోత్సవాల్లో భాగంగా ఈ రోజున అందరికీ కూడా భక్తులకు స్వామివారి దర్శనం ఉంటుంది. అదేవిధంగా పదిహేనవ తారీఖు నాడు రామ కళ్యాణము, పదహారవ తారీఖు నాడు స్వామివారికి విశేషంగా పట్టాభిషేకము, పదిహేడవ తారీఖు నాడు ఏకాంత సేవ, పద్దెనిమిదో తారీఖు నాడు వసంతోత్సవం, రథోత్సవం జరుగుతుంది. ఎందరో భక్తులు స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతారు. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు విశేషంగా ఈ యొక్క చైర్మన్ గారి రమేష్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అశేషంగా భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక ప్రత్యేకత ఏమిటంటే స్వామివారికి ఎవరైతే ఏ కోరిక కోరుకుంటారో వారి కోరిక స్వామివారికి తీరి వారు వారి యొక్క మొక్కులు చెల్లించుకుని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అందరూ కూడా స్వామి అనుగ్రహం పొందాలని మనసారా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.